Hi, hello, నమస్తే. I'm Siddhu. Welcome to Siddhu's BB Talks on My Star Media. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి my star మీడియాని, లైక్ చేయండి, మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. తప్పకుండా ఇది మాత్రం మర్చిపోకండి మిత్రులారా. బిగ్ బాస్ లో Bharani Elimination వెనుక అసలైన కారణం ఏంటి? ఏదైనా భారీ కుట్ర దాగిందా? భరణి ఎంత స్ట్రాంగ్ కంటెస్టెంట్, అలాగే ఆయన ఎలిమినేషన్ వెనుక కూడా ఏదైనా స్ట్రాంగ్ స్ట్రాటజీ ఉందా? ఏదైనా భారీ కుట్ర ఉందా? ఎవరిదైనా ప్లానింగ్, స్ట్రాటజీలు, తన్ని పంపించాల్సిందే అని ఒక పెద్ద నిర్ణయము, ఒక పెద్ద పిఆర్ మెయింటైన్ చేయడము, అలాంటివి ఏమైనా ఉన్నాయా? లేక ఆయనే సెల్ఫ్ గోల్ వేసుకున్నారా? ఇవన్నీ కాదు, ఆయన సీక్రెట్ రూమ్ లో ఉంచి ఏం చేస్తారో చూద్దాం. ఎందుకంటే బాండింగ్స్ చాలా ఉన్నాయి కదా. ఆయన వెళ్ళి సీక్రెట్ రూమ్ లో కూర్చుంటే ఎవరెవరు ఎలా రియాక్ట్ అవుతారు, ఎవరు ఎలా కోలుకుంటారు, బయట జనాలు ఆడియన్స్ కూడా ఎలా చూస్తారు అని ఏమన్నా స్టార్ మా వాళ్ళు, బిగ్ బాస్ టీం వాళ్ళు ఏమన్నా కొత్త ప్లాన్ చేశారా? ఇవన్నీ కాదు భయ్, పంపించేసి భరణి బాబు నువ్వు బయటకు వెళ్ళి చూడు, అసలు ఏమనుకుంటున్నారు అందరూ బిగ్ బాస్ కుటుంబం గురించి, ఈ బిగ్ బాస్ లోపల ఉన్న నీ స్ట్రాటజీస్ గురించి తెలుసుకో, మళ్ళీ రీఎంట్రీ ఇస్తాలే అనుకోని బిగ్ బాస్ అనుకోని ఆయన్ని బయటికి పంపించి కొన్నాళ్ల తర్వాత మళ్ళీ రీఎంట్రీ చేస్తాడా ఏమో. ఇందులో ఏదైనా జరగచ్చు, ఇందులో ఏదైనా జరిగి ఉండొచ్చు. ఆయన ఎలిమినేషన్ అనేది మాత్రం హౌస్ లో ఉన్న వాళ్ళకి పెద్ద షాకు, బయట ఉన్న వాళ్ళకి చాలా మందికి పెద్ద షాక్. ఎప్పటికప్పుడు బిగ్ బాస్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. అన్నపూర్ణ స్టూడియోలో షూటింగ్ జరుగుతున్నప్పటి నుంచి Bigg Boss updates from Annapurna studios అనుకుంటూ ఎప్పటికప్పుడు నేను ఫ్రెష్గా అప్డేట్స్ ఇస్తూనే ఉంటుంటాను. ఎప్పటికప్పుడు అనాలిసిస్ ఇస్తూ ఉంటుంటాను. రివ్యూల కంటే కూడా అప్డేట్స్ ఎక్కువగా ఇస్తుంటాను. సో తప్పకుండా మీరు ఎంకరేజ్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఆన్ చేయండి. ఇక్కడ భరణి స్టార్టింగ్ నుంచి ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ గానే ఉన్నాడు. మనం చూసే వాళ్ళందరం కూడా ఇతను టాప్ 1-2లో ఉంటాడు, ఏదో ఒక అద్భుతం జరగకపోతే ఆయన కప్ అందుకోలేడు, కానీ ఖచ్చితంగా కప్ అందుకునే పర్సన్ అనే అనుకున్నాం. కానీ ఏమైందో పోతుంటే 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 బంధాల వల్లనో, లేకపోతే మరి ఇంటిని మిస్ అవుతున్నాడో, లేకపోతే హెల్త్ లో ఏమైనా ప్రాబ్లం ఉందో, భుజం గాయం కావడం వల్ల ఏదో కానీ చాలా వీక్ అయిపోయినట్టే అనిపించింది. అంటే ఫిజికల్ గా స్టార్టింగ్ లో ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాడో ఫిజికల్ గా అంత లేనట్టే అనిపించింది. సరే, టాస్క్లు అవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఆడతాడు. ఈ కామనర్స్ గా ఉన్న వాళ్ళందరూ ఆయన్ని పాయింట్అవుట్ చేసి బిగ్ స్నేక్ అని అదని ఇదని రకరకాలుగా అన్నా కూడా చాలా ఓపిక పెట్టాడు. ప్రతి దానికి వద్దు వద్దు, కూల్ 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 అని అగ్రెసివ్ గా వెళ్లకుండా చాలా జాగ్రత్తగా చాలా లిమిట్ గానే ఉన్నాడు. ఇందులో తనూజ బాండింగ్ అనేది నాన్న నాన్న అని పిలవడం అనేది కొద్ది రిలీఫ్ నిచ్చిందనే చెప్పచ్చు. ఇమ్ము అండ్ సుమ్ము వీళ్ళ ఆప్యాయత కావచ్చు, రాము పక్కన ఉండి ఎప్పటికప్పుడు మాట్లాడుతుండడం కావచ్చు, ఆయన కొంచెం రిలాక్స్ అవుతున్నట్టే అనిపించింది. అలాగే సంజన కూడా భరణి అన్న భరణి అన్న అనుకుంటూ చాలా బాగుండేది. రాను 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 దివ్య వచ్చిన తర్వాత నుంచి నంబర్ 1 పొజిషన్ లో పెట్టి బయట కొంచెం బాండింగ్ అటు ఇటుగా వెళ్తుందని డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో చెప్పింది కావచ్చు. అప్పటిదాకా ఉన్న ఒక్క ఇమేజ్ అనేది దివ్య ఎంటర్ అయిన తర్వాత మెల్లమెల్లగా మారుతూ వచ్చింది. దివ్య అతన్ని ఫ్రెండ్ గా చూస్తుందా, లవ్ ట్రాక్ నడిపిస్తుందా, బిగ్ బ్రో అని అన్నది అని అన్నాడు, మరి బిగ్ బ్రో లాగా చూస్తుందా, ఈ బాండింగ్స్ విషయంలో మనకు అంత కన్ఫ్యూజన్ గానే ఉంది దివ్యతో. ప్రతిసారి దివ్య ఎక్కడ చూసినా ఆయన కోసం నేనున్నా అన్నట్టుగానే బిహేవ్ చేసింది. అది బ్యాడ్ కాదు, గుడ్డే. కానీ అది భరణికి ఏమైనా ఇబ్బంది అయిందా? ఒక్కొక్కసారి దివ్య ఆయన్ని డామినేట్ చేసింది, అతను ఆమెను డామినేట్ చేశాడు. కానీ దివ్య ఎంట్రీ వరకు ఒకలా ఉన్న భరణి దివ్య ఎంట్రీ తర్వాత ఇంకోలాగా అనిపించింది. నేను కూడా బాగా అబ్జర్వ్ చేస్తా, నాకు కూడా అదే ఫీలింగ్ కలిగింది. ఏంటి దివ్య వచ్చిన తర్వాత చెప్తూ ఉంటే ఈయన ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడా, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి, అది అట్లా కాదు ఇట్లా కాదు అనాలి, ఆమె సైడ్ నుంచి కూడా అతనికి ఏదైనా ఒక ఎగ్రీ లాగా రావాలి, ఇతను ఏమనుకుంటున్నాడో దానికి ఆమె కూడా ఒప్పుకోవాలి, ఇలా ఏమన్నా అనుకుంటున్నాడా ఏంటి అంటే ఓన్ డెసిషన్ తో ముందుకు వెళ్ళట్లేదా ఏంటి, దివ్య ఎఫెక్ట్ అతని మీద చాలా ఎక్కువగా ఉంది ఏంటి, ఇలా అనిపించింది. అయితే దివ్య ఎక్కడ కూడా బ్యాడ్ చేయలే. తనూజ నాన్న అనే బాండింగ్ పెరిగిపోతుందని తనూజాని కట్ చేయాలని చాలా ప్లాన్ చేస్తుంది. కానీ భరణి దాన్ని తట్టుకోలేక ఈమెతో ఉంటూనే తనూజతో బాండింగ్ ని ముందుకు తీసుకెళ్లాడు. భరణి తనూజ బాండింగ్ లో నాన్న నాన్న అని పిలిచి టాస్కులలోనూ లేకపోతే ఆర్గ్యుమెంట్లలోనూ సేవ్ అయింది తప్ప అతని మీద పూర్తిగా ప్రేమ చూపించి అతనితోటే టైం స్పెండ్ చేసింది తనూజ చాలా తక్కువ. భరణి మాత్రం కూతురు అనుకొని ఆమె కోసం ఏమైనా చేయడానికి రెడీగా ఉన్నాడు, చేశాడు కూడా. అయితే ఎప్పుడైతే దివ్య వచ్చి చెప్పిందో అప్పటి నుంచి ఈ తనూజ కూడా బయటికి వెళ్ళి వాళ్ళతోటి వీళ్ళతోటి నాన్న చింత ముందులాగా లేడు, నాన్న పట్టించుకోవట్లేదు అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం మొదలైంది. ఈ తనూజ అలా కంప్లైంట్లు ఇవ్వడము, దివ్య తనూజని టార్గెట్ చేయడము, ఈ భరణి దివ్యకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడము తనూజ ఫ్యాన్స్ కి తుర్రు అన్నది. తనూజ ఫ్యాన్స్ మెల్లిగా భరణి నుంచి పక్క తప్పుకున్నారు. ఇప్పుడు ఓటింగ్ లో తనూజ చాలా హైలో ఉంటది, ఆమెకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. భరణి తనూజతో అంత మంచిగా ఉన్నా సరే దివ్య ఎంటర్ అయిన తర్వాత తనూజ ఫ్యాన్స్ మెల్లిమెల్లిగా భరణికి సైడ్ అవ్వడం మొదలెట్టారు. ఇది ఒకటి మైనస్ పాయింట్ అయింది. తర్వాత నాతో పెట్టుకున్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు తెలుసా, నాతో గొడవ పెట్టుకున్న వాళ్ళందరూ ఒక్కొక్కరు వెళ్ళిపోయారు గమనించావా అని చెప్పడం ఆయన వరకు బాగుందేమో కానీ ఆడియన్స్ కి ఏమనిపిస్తుంది అంటే అతనికి ఎక్కిపోయింది అనుకుంటారు. దాన్ని గమనిస్తే నిజమే, ఆయనతో గొడవ పెట్టిన వాళ్ళు ఎవరు, ఆయన బాగా టార్గెట్ చేసింది ఎవరు, కౌంటర్ చేసింది ఎవరు, కామనర్ వాళ్ళు ఒక్కొక్కరు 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 వెళ్ళిపోయారు. సో అది నిజమే. కానీ ఆయన మనసులో పెట్టుకోవాల్సి ఉండే కెమెరా ముందు అందరికీ అర్థమయ్యేలాగా, ఆడియన్స్ కూడా అర్థమయ్యేలాగా, నాతో పెట్టుకున్న వాళ్ళు పోయారు, నాతో పెట్టుకుంటే పోతారు అన్నట్టుగా ఒకటికి 2 సార్లు 3 సార్లు 4 సార్లు అన్నాడు. అది జనాలకి ఏమనిపిస్తుంది అంటే ఓహో ఈయన నంబర్ 1 పొజిషన్ అని చెప్పి తలకెక్కిందిరు అని ఒక నెగిటివ్ ఫీలింగ్ అయితే కలిగింది. కట్ చేస్తే సంజన భరణి అన్న భరణి అనుకుంటూ చాలా బాగుండేది. సంజనకి లేడీస్ లో గానీ జెంట్స్ లో గానీ ఒక రేంజ్ లో ఫ్యాన్స్ ఉన్నారు. ముఖ్యంగా లేడీస్ లో అయితే హై లెవెల్ ఫ్యాన్స్ ఉన్నారు. భరణికి వీళ్ళందరి ఫ్యాన్స్ కూడా చాలా హెల్ప్ అయ్యారు, ఎందుకంటే చెల్లి కూతురు ఇలా ఉండే కాబట్టి. సో సంజనాకి మెల్లిగా దూరం అయిపోయాడు. సంజన మాటి మాటికి అంటనే ఉంది భరణి అన్న ఎంతమంది లెక్క లేడు అని చెప్పి. నామినేషన్స్ లో సంజన అతన్ని నామినేట్ చేద్దాం అనుకుంది. ఏమవుతుంది నామినేట్ చేస్తే, అంత రేజ్ అవ్వాల్సిన అవసరం ఏంటి, ఆమెని కొడతాడా ఏంటి అన్నంత స్థాయిలో ఆయన రేజ్ అయ్యాడు. ఇలా ఇలా చేయి చూపించుకుంటూ నేను సాయం చేస్తా వచ్చావు, నేను సాయం చేస్తా నువ్వు కూడా ఉన్నావు, నేను సాయం చేస్తే ఉన్నావు అని పదే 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 ఆమెను పాయింట్అవుట్ చేయడం అనేది చూసే వాళ్ళకు సంజన ఫ్యాన్స్ కే కాదు జనరల్ ఆడియన్స్ కూడా ఎందుకు ఒక లేడీ మీద అంతగా ఫైర్ అవ్వాలా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. సో అక్కడ మరి ఆయన ఏమనుకోని అంత ఫైర్ అయ్యాడో ఆమె పాయింట్ అవుట్ చేసి ఉండొచ్చు. దాన్ని కూడా ఆయన లైట్ తీసుకుంటే సరే అమ్మా నీకు అలా నచ్చితే అలాగే కానివ్వు అని చెప్పుంటే ఇంకెలా ఉండేదో మరి, అది కూడా నెగిటివ్ అయిందని నాకు అనిపించింది. ఆ విధంగా సంజన ఫ్యాన్స్ కూడా భరణిని కొంచెం సైడ్ పెట్టేశారు. ఇకపోతే రీతు డెమాన్ అతనికి యాంటీగానే ఉన్నారు. రీతు అతని మీద నామినేట్ చేస్తూ నాకు హెల్ప్ చేస్తానని మాట ఇచ్చారు, నాకు మాట ఇవ్వలేదు మీరు అంటూ రీతు చాలా సీరియస్ అయింది. ఆమె మీద కూడా అతను సీరియస్ అవ్వడము, తర్వాత దివ్య రీతుతో మాట్లాడిందని తెలుసుకొని చూసి నువ్వు రీతుతో మాట్లాడడం నాకు నచ్చలేదు అని చెప్పి దివ్యతో అనడం, ఇవన్నీ కూడా రీతు ఫ్యాన్స్ కి సుర్రు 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 అనిపించేలాగానే ఉంటాయి. ఆ విధంగా రీతు ఫ్యాన్స్ కూడా సైడ్ అయిపోయారు. అలాగే డెమాన్ అంటే రీతు ఫ్రెండ్ కదా, సో ఆటోమేటిక్ గా డెమాన్కి భరణికి ఎలాంటి గొడవ సంఘర్షణ లేకపోయినా రీతు ఫ్రెండ్ డెమాన్ కాబట్టి డెమాన్ ఫ్యాన్స్ కూడా భరణికి యాంటీ అవుతారు. ఇక్కడ ఓటింగ్ లో కూడా డెమాన్ ఉన్నాడు. సో ఓట్లు రీతు ఫ్యాన్స్, డెమాన్ ఫ్యాన్స్ డెమాన్కే వేస్తారు. సో కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ తనుజకేస్తారు, అవసరం అనుకుంటే రీతు కూడా వేస్తారు, డెమాన్ కూడా వేస్తారు. ఇలా ఉంది కదా. ఇకపోతే భరణి ఫ్యాన్స్ అంటే తనూజ ఫ్యాన్స్ కావచ్చు, దివ్య ఫ్యాన్స్ కావచ్చు, భరణి ఫ్యాన్స్ కావచ్చు, రాము ఫ్యాన్స్ కావచ్చు. ఇప్పుడు కనుక భరణి ఒక్కడే నామినేట్ లో ఉంటే వీళ్ళందరూ కూడా భరణికి వేసే అవకాశం ఉండేది ఓట్లు. తనూజ ఫ్యాన్స్ కొంచెం పక్కకు పోయినా సరే భరణికి వేసే అవకాశం ఉండేది. ఇప్పుడు ఏమైంది, భరణి నామినేట్ లో ఉన్నాడు, దివ్య నామినేట్ లో ఉంది, రాము కూడా నామినేట్ లో ఉన్నాడు, తనూజ కూడా నామినేట్ లో ఉంది. ఇంతమంది నామినేషన్ లో ఉంటే ఓట్లన్నీ చీలిపోతాయి కదా. ఈ ఆపోజిట్ వాళ్ళేమో వాళ్ళకు యాంటీగా వెళ్ళాలని, వాళ్ళకు ఓట్లు తగ్గించాలని అందరూ తనూజాకి, డెమాన్ కి వీళ్ళకి ఎక్కువ వేసుకుంటూ పోయి భరణికి కావాలనే డౌన్ చేసుకుంటారు. ఇది కూడా జరిగి ఉండొచ్చు. ఈ కారణాలు ఇలా ఉండగా కొత్తగా వచ్చారు వైల్డ్ కార్డ్. దీంట్లో ఎవరు, దివ్వెల మాధురి రావడమే భరణిని టిస్కు టిస్కు అని చెప్పి టార్గెట్ చేసి పడేసి, సో ఇతన్నే లేపేయాలి అని దివ్య కూడా ఒకసారి అంటది, దివ్వెల మాధురి మిమ్మల్ని బాగా టార్గెట్ చేసింది, అందుకే తనూజని దగ్గరికి తీసుకుంది, నన్ను దూరం పెడుతుంది, ఇదేదో మీ మీద కుట్ర పడినట్టే అనిపిస్తుంది అని దివ్య అన్నది. దివ్య ఏజ్ లో చిన్నది కావచ్చు, కానీ బుర్ర మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు భరణి పోయిన తర్వాత దివ్య నిజరూపం బయటకు వస్తుంది. అంటే బాగా అనలైజ్ చేయగలదు ఆమె, అందుకనే ఆ మాట అనగలిగింది. మాధురి నిన్ను టార్గెట్ చేసినట్టుంది, ఫస్ట్ నిన్ను ఏం చేయలేక చుట్టూ ఉన్న వాళ్ళందరినీ నీకు దూరం చేయాలనే ప్రయత్నంలో ఉన్నట్టుంది అని. అది నిజమే అని ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే తనూజ ఫ్యాన్స్ ఆమెకు పక్కకి వెళ్ళిపోయారు, సంజన ఫ్యాన్స్ అమ్మ పక్కకు పోయారు, దివ్య ఫ్యాన్స్, రాము ఫ్యాన్స్ వీళ్ళకే ఓట్లేదు. మాధురి కూడా చాలా ప్రమాదకరంగా మారిందా? మాధురికి భరణికి వాళ్ళ మధ్య లవ్ ట్రాక్ నడిచినట్టుగా బయట మీమ్స్, షార్ట్స్, వీడియోస్ రన్ అవుతా ఉన్నాయి. ఇది కూడా బయట సొసైటీలో దువ్వాడ శ్రీనివాస్ సైడ్ నుంచి ఏమైనా ప్రమాదకరంగా మారిందా భరణికి? భరణి అక్కడే ఉంటే ఏదో ఒక రకంగా లవ్ ట్రాక్ స్టార్ట్ అవుతుందా ఏంటి అన్న అనుమానం వచ్చిందా? ఆమె ఫ్యాన్స్, దువ్వాడ శ్రీనివాస ఫ్యాన్స్, వాళ్ళకుండే పిఆర్ కావచ్చు, భరణిని పంపించేయాలరా భయ్ అనుకున్నారా? లేకపోతే దివ్వెల మాధురి ఎంటర్ అవ్వడమే ఫుల్ ప్లానింగ్తో, ఫుల్ స్ట్రాటజీతోనే వచ్చిందా? బలంగా ఎవరున్నారో వాళ్ళని పంపించేద్దాం అని. సో బలంగా ఉన్నది ఎవరు అంటే భరణి. ఆయనకి పక్కన తనూజ, ఆ పక్కన దివ్య, ఇటు వెనక రాము, ఇంతమందితో ఆయన చాలా బలంగా ఉన్నాడు. సో బలమైన పర్సన్ని బయటికి పంపించేస్తే తనూజ ఒకవైపు, దివ్య ఒకవైపు, రాము ఒకవైపు కకావికలైపోతారు. వీళ్ళందరినీ డీల్ చేయడం పెద్ద కష్టం కాదు. అలాగే తనూజ మాధురికి దగ్గరగా ఉంది, రాజు అనుకుంటూ, అమ్మ అనుకుంటూ. ఆటోమేటిక్గా పొరపాటున ఏమన్నా తనూజ నామినేట్లో లేకుంటే, మాధురి నామినేషన్లో ఉంటే తనూజ ఫ్యాన్స్ అందరూ మాధురికి హెల్ప్ చేసే అవకాశం ఉంది కదా. రీతుతో కూడా చాలా బాగుంటుంది, గొడవ పెట్టుకున్నా కానీ అప్పుడప్పుడు మళ్ళీ బాగానే ఉంటుంది. ఉన్నా లేకపోయినా ఆమెకి ఆమె ఫ్యాన్స్ తనూజ ఫ్యాన్స్తో చాలా ప్లస్ అవుద్ది. అలాగే వైల్డ్ కార్డ్ నుంచి వచ్చిన వాళ్ళందరితో కూడా మాధురికి ఎలాంటి ప్రాబ్లం లేదు. సో వాళ్ళ ఫ్యాన్స్ కూడా మాధురి నామినేట్లో ఉంటే హెల్ప్ చేసే అవకాశం ఉంది. సో ఇక్కడ మాధురి ఏమైనా రావడమే బలమైన ప్లానింగ్తో, స్ట్రాంగ్ స్ట్రాటజీతో వచ్చిందా? ఆమె వచ్చిన ఫస్ట్ వీకే భరణి వెళ్ళిపోయాడు. ఇది కూడా మనం ఈ యాంగిల్లో కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే అంత స్ట్రాంగ్గా ఉన్న కంటెస్టెంట్ భరణి గారు బయటికి పోవడం అంత ఈజీ కాదు. పెద్ద భారీ కుట్ర జరిగిందా అంటే ఏమో, దివ్వెల మాధురి, దువ్వాడ శ్రీనివాస్ ఏమైనా భారీ కుట్ర చేశారా తెలీదు. లేకపోతే ఆయనకు యాంటీగా Tanuja fans, Ritu fans, Demon fans, Madhuri fans, ఇంకా వేరే వాళ్ళ ఫ్యాన్స్ అందరూ కలిసి కుట్ర చేసి ఇతన్ని పంపించేయాలని ప్లాన్ చేశారా? జరిగి ఉండొచ్చు. ఇలా రకరకాల స్ట్రాటజీలతో, రకరకాల భారీ కుట్రలతో అతను బయటికి వెళ్ళిపోయి ఉండొచ్చు. అతనికి ఓటింగ్ తగ్గి ఉండొచ్చు. ఇకపోతే సెల్ఫ్ గోల్ ఉందంటారా అంటే ఉండొచ్చు. ఆయన తనూజకి ఎక్కువ చూసుకోవటము అనేది ఆయనకు ప్లస్ అయింది, మైనస్ అయితే కాలేదు. కానీ అందరూ నా వల్లనే నన్ను టార్గెట్ చేస్తే వెళ్ళిపోయారు అనడం మైనస్ అయ్యిందేమో అనిపించింది. మాధురితో ఇతను యాంటీగా ఉండడం అంటే ఆమె అతనితో యాంటీగా ఉండడం మైనస్ అయిందేమో. సంజనని అలా అనడం మాత్రం ఖచ్చితంగా తప్పే, చాలా రాంగ్ అనిపించింది. ఒక లేడీని అంటే ఆమె Biggboss హౌస్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్, ఎంటర్టైన్ చేస్తూ ఉంటుంది. మాధురిని కూడా కోపంగా ఉండే మాధురిని కూడా నవ్వించే మనిషి సంజన గారు. సో సరదాగా ఉందామబ్బా అనుకుంటూ, ఎందుకంటే బోర్ కొడుతుంది అంటూ స్టిక్కర్లు పోయినాయి అనుకుంటూ ఇద్దరు కలిసి డ్రామా చేసి కొంచెం అందరినీ అలర్ట్ చేశారు. సో ఎంటర్టైన్మెంట్ క్రియేట్ చేయడానికి మాధురి సంజన కూడా ఫ్రెండ్స్ అవుతున్నారు. ఈ పరిణామాలన్నీ కూడా భరణికి వ్యతిరేకంగా మారినాయా? మారుండొచ్చు. ఇక ఇంకొక విషయం, మెయిన్ విషయం ఏంటంటే బయట వాళ్ళు చెప్పినాక దివ్య చెప్పినప్పుడు భరణి తనూజకి దూరం జరిగితే బెటర్ ఏమో అన్న ఫీలింగ్కి వచ్చాడు. అతని ప్రవర్తన వల్ల, మాటల వల్ల చూసే ఆడియన్స్కి ఇతను తనూజని పక్కన పెట్టబోతున్నాడు అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. నిజంగా పక్కన పెట్టాడా అంటే లేదు. ఏమైనా టాస్క్లు వస్తే మనకు అర్థమయ్యేది. ఇంకొక వారం అయితే తను తనుజని పక్కన పెట్టాడా లేదా తెలిసిపోయేది. కానీ ఇంకొక వారం కూడా ఉండే అవకాశం ఆయనకు రాలేదు. సో ఇతను తనూజని పక్కన పెట్టేస్తాడేమో అని అనుమానం వచ్చి ఆమె ఫ్యాన్స్ అతనికి వ్యతిరేకంగా మారుంటారు అనిపిస్తుంది. ఇకపోతే సెల్ఫ్ గోల్ ఏంటి అని అంటే, ఈ బాండింగ్స్ అనేది సెల్ఫ్ గోల్ అని చాలామంది అంటున్నారు. కానీ నాకైతే పర్సనల్గా ఆ బాండింగ్ సెల్ఫ్ గోల్, ఆ బాండింగ్స్ అతనికి సెల్ఫ్ గోల్ లాగా మారలేదు అనిపించింది. ఎందుకంటే అతను ఆడుతూనే ఉన్నాడు, ఆట ఆడుతూనే ఉన్నాడు, ఎక్కడ కూడా తన ఆటని ఆపుకోలేదు. దివ్య కోసము, తనుజ కోసము, ఇంకొకరి కోసం తన ఆటనైతే ఆపుకోలేదు. అదే బాల్స్ కెప్టెన్సీ దాంట్లో బాల్స్ వేయాలి అనుకున్నప్పుడు తనుజకు బాల్స్ వేయకుండా ఓన్లీ ఇమ్ముకే వేద్దాం అనుకున్నప్పుడు దివ్య వేయండి సార్ వేయండి సార్ అంటే వేసి ఉండొచ్చు. కానీ ఆమెను సేవ్ చేద్దాం అనుకున్నాడే తప్ప తన ఆటను మొత్తం లాస్ చేసుకోవాలని మాత్రం ఆయన అనుకోలేదు. ఇక్కడ భరణి ఎలిమినేట్ అయ్యాడు కాబట్టి ఆయన గురించి మొత్తం నెగిటివ్ చెప్పడం అనేది ఎప్పటికైనా తప్పే. ఎలిమినేట్ ఎప్పుడైనా అవ్వాల్సిందే, వెనుకో ముందు అవుతూనే ఉంటారు, తెలుసు తెలియక కొన్ని మిస్టేక్ జరుగుతూనే ఉంటాయి. అంత మాత్రాన ఎలిమినేట్ అయిపోయాడు కదా అని అందరూ అతని గురించి బ్యాడ్గా చెప్పడం మాత్రం తప్పు. అలాగే శ్రీజతో చేసింది కూడా ఎక్కువ మైనస్ అయింది. సో శ్రీజ ఫ్యాన్స్ అందరూ కూడా భరణిని అటాక్ చేసి ఉంటారు. శ్రీజ ఫ్రెండ్ కళ్యాణ్ కాబట్టి కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా భరణిని అటాక్ చేయడం కోసం ఆయనకు వ్యతిరేకంగా వెళ్ళి ఉంటారు. శ్రీజ ఎపిసోడ్ తప్పు జరిగింది అని భరణిని ఒప్పుకున్నాడు, 2-3 సార్లు అంటాడు కూడా, అబ్బా అలా చేసి ఉండాల్సింది కాదు అని. ఇలాగా అందరి ఫ్యాన్స్ ఆయనకు వ్యతిరేకంగా మారిపోయారు. ఎందుకంటే అతను స్ట్రాంగ్ కంటెస్టెంట్, అందరిని కలుపుకుపోతున్నాడు. కానీ తెలుసో తెలియకో క్షణికావేశంలోనో ఈ శ్రీజని పక్కకు నెట్టడం లాంటివి ఉన్నాయి కదా, అలాంటి క్షణికావేశంలోనో సంజనాన్ని తిట్టాడు కదా, అలాంటి సందర్భంలోనో దివ్యతో రీతును కలిసి ఉండడం కరెక్ట్గా లేదు అన్నాడు కదా, ఇలాంటి కొన్ని కొన్ని సందర్భాలతో అతను కొంచెం యాంటీ అయి ఉంటాడు. అతని ఫ్యాన్స్ కి ఎప్పుడు రాంగ్ అనిపించాల, అతనికి స్ట్రాంగ్ కోర్ ఫ్యాన్స్ ఉన్నారు. సో ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎలిమినేట్ అయ్యాడు అయితే ఏంటి, గేమ్ అన్నాక ఎవరైనా ఎలిమినేట్ అవుతారు. కాకపోతే కప్పు వరకు ఉంటాడు, కప్పు తీసుకుంటాడు, లేకపోతే టాప్ 2 టాప్ 1 వరకు ఉంటాడు అన్న ఎక్స్పెక్టేషన్ ఉండే మధ్యలోనే ఆయన వెళ్ళడం అనేది అందరికీ షాకింగ్ విషయమే. మీకేమనిపిస్తుంది? నేను చెప్పిన వాటిలో ఏదైనా రాంగ్ అనిపించిందా, రైట్ అనిపించిందా, కాదనిపించిందా? మీకు ఏదైనా చెప్పాలనిపిస్తే కంపల్సరీగా కామెంట్ చేయండి. మీ ఒపీనియన్ అనేది, మీ ఫీడ్బ్యాక్ అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you అండి, thank you so much.